మీ అందరికీ విజ్ఞప్తి అండి దయచేసి ఈ యొక్క సొసైటీని ఫౌండేషన్ని ముందుకు తీసుకెళ్ళాలని మీ అందరి సహకారాలు సాయం అందించగలరని కోరుకుంటున్నాను ఇది పక్షులకు కొన్ని జంతువులకు వాటికి ఆహారము కానీ గింజలు కానీ ఏర్పాటు చేయడానికి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టాము మీ అందరూ తోచినంత సాయం చేయగలరు మీకు చిన్న మొత్తం పది రూపాయల నుంచి మీ ఇష్టం వచ్చినంత ఇవ్వచ్చు మా Google Pay number PhonePe number అవన్నీ మీకు ఇస్తానండి డిస్క్రిప్షన్లో ఉంటాయి అది ఒక్కసారి చూసి దయచేసి మీరందరూ సాయం చేయగలరని దీంట్లో మీరు వన్ ఆఫ్ the part పార్ట్నర్గా మీరు కూడా చేయగలరని కోరుకుంటున్నాను మీకు టైం ఉన్నప్పుడు వీలున్నప్పుడు కలిసి చేయగలరు ఇట్లు మీ బాబు.